హలో హాయ్ నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు నేను కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమిలో అందరూ 365 వత్తులు వెలిగిస్తారు కదా, ఆ 365 వత్తులను ఎలాగ ఈజీగా సింపుల్గా 5 మినిట్స్లో ఎలా తయారు చేయాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వత్తులు చేయడం రాని వారు కూడా చేసుకుంటారు, అంత ఈజీగా చూపిస్తాను. ఫస్ట్ మన దగ్గర ఉండే కాటన్ తీసుకుని దానిలో ఉండే పిక్కలు ఉంటాయి, సీడ్స్, చెత్త అవన్నీ నీట్గా తీసేసి ఇలా వీడియోలో చూపించే విధంగా నీట్గా విడివిడిగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఎక్కడ చెత్త, చిన్న చిన్న పిక్కలు ఏవైనా ఉంటే అవన్నీ తీసేసేయాలి. తీసేసి పత్తి సీడ్స్ ఉంటాయి, ఆ సీడ్స్ అన్నీ తీసేసి దాన్ని నీట్గా ఒక పక్కన ఉంచేసుకొని నేతిలో మన ఫింగర్స్ని కొంచెం మన వేళ్ళు సపరేట్గా ఒక కప్పులో ఒక స్పూన్ నెయ్యి తీసుకోండి. ఆ నేతిని మన వేళ్ళకి తడుపుకుంటూ మన వేళ్ళు కొంచెము నేతిలో టచ్ చేస్తూ అలా సన్నంగా దారంలా తీసేసుకోవాలండి. చూడండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. అలాగా సన్నగా ఒక దారంలా తీసుకొని దాన్ని ఒక పేపర్ పైన రౌండ్గా చుట్టేసుకుంటూ దాన్ని మన చేత్తో అడుస్తూ అలా చేయాలండి. చేసిన తర్వాత మొత్తము అలాగే చేసుకోవాలి. చూడండి, లూజుగా పట్టుకోవాలండి ఆ కాటన్ని. అలా మొత్తం మన వేళ్ళు సహాయంతో అలా సన్నటి దారంలా తీసుకోవాలి. ఒక పేపర్ తీసుకొని మనం తయారు చేసే ఆ దారంలో అటు ఒత్తిని ఇలాగ రౌండ్గా చుట్టేసుకోవాలండి. కొద్దిగా చేసిన తర్వాత దాన్ని ఇలా పేపర్కి చుట్టేసుకొని మిగతా రిమైనింగ్ చేస్తూ ఉండాలండి. ఆ దూదితో పాటు అది చుట్టేస్తూ ఉండాలి. దూది నుంచి అది సపరేట్ చేయకూడదు. ఆ దారాన్ని మొత్తం మన చేతిలో ఉండే దూదంతా అయిపోయినంత వరకు అలా చేస్తూ మిగతా ఎక్కువ లెంతీ అయినప్పుడు దాన్ని ఒక పేపర్ పైన అలా చుట్టేస్తూ చేస్తూ ఉండాలండి.
చూడండి, వీడియోలో చూపించే విధంగా మొత్తం అయితే నా చేతిలో ఉండే దూదంతా ఇలా దారంలో చుట్టేసుకుని దాన్ని ఒక టిష్యూ పేపర్ పైన రౌండ్గా చేసి ఇలా చేతితో అత్తుతూ ఉండాలండి. అత్తేటప్పుడే దాన్ని మనం ఒత్తులుగా చేసేటప్పుడు లైన్గా వస్తుంటాయి లైన్స్. చూడండి, ఇలాగ మన చేతికి అరచేతికి ఇలా చుట్టేసుకోవాలి రౌండ్. ఒక రౌండ్ ఒకటి అని కౌంట్ చేసుకోవాలి. 2 రౌండ్స్ అయితే 2 అని కౌంట్ చేసుకోవాలి. అలాగా కౌంట్ చేస్తూ మనము అలా చుట్టేసుకోవాలి. 100 చుట్టులు అలా చుట్టేసినాక ఆపేయండి. అప్పుడు మన కౌంటింగ్ ఈజీగా ఉంటుంది. అలా మొత్తం ఆ పత్తి ఆ దారాన్ని అంతటిని అలా చుట్టేసుకోవాలి మనం తయారు చేసే దారాన్ని. ఈ వీడియోలో చూపించినట్లు మొత్తం అయితే నేను చుట్టేసుకున్నాను. నాకైతే 100 రౌండ్స్ వచ్చాయండి. దీన్ని ఇప్పుడు మనం సిజర్ హెల్ప్తో మొత్తం 100 100 అని ఎన్ని కట్ మనం ఎంత పొడవుగా పెట్టుకోవాలో అంత లెంతీగా కట్ చేసుకోవాలి. నాకైతే మొత్తం 7 కట్టలు వచ్చాయండి హండ్రెడ్స్. రిమైనింగ్ మిగిలింది కూడా నేను మళ్ళీ చుట్టేసుకొని, మీకు వీలైతే 65 రౌండ్స్ అయితే చుట్టేసుకోండి. నా దగ్గర ఎంత అయితే అంత నేను చుట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే 10 10 అనేది మనము 100 100 100 300 పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని దానిపైన నేను చుట్టేవైతే 16 వచ్చాయండి. ఈచ్ వన్ 16 16 16 16 4 16s అయితే నేను తీసుకున్నాను. అప్పుడు 366 వత్తులు అయ్యాయి. తర్వాత ఒకటి నేను యాడ్ చేసుకున్నాను. అప్పుడు 365 వత్తులు అయితే అయ్యాయండి. నేను చేసేది చిన్న దూదితో నాకైతే ఇన్ని ఒత్తులు అయితే వచ్చాయండి. దాన్ని ఇప్పుడు ఒక లెంతి అదే దూదితో తయారు చేసిన దారాన్నే తీసుకుని అలాగా పెద్ద ఒత్తుగా చేసి తీసుకుని దాన్ని అయితే దాంతో నేను కట్టేసుకున్నాను. ఆ కట్టలా తయారు చేసుకున్నాను. ఇవి మనం 365 ఒత్తులు వెలిగించేటప్పుడు దానిలో నేతిలో నానబెట్టుకోవాలి.
వెలిగించే ముందు రోజు.
నైటే మనము నేతిలో ఈ కట్టలను అయితే నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు మొత్తము ఒత్తి ఆహుతైనంత వరకు కాలుతుంది. Please subscribe my channel. Bye.